నమస్తే అండి, నేను aruna. మనకు మిద్దె తోటలో తీగ జాతి కానీ లేదంటే ఆకుకూరలు కానీ కాయగూరలు, పండ్ల మొక్కలు, పూల మొక్కలు ఇవన్నీ హెల్తీగా రావాలి, చిన్న చిన్న కంటైనర్స్లోనే చక్కగా హార్వెస్ట్ చేయాలి అంటే కొన్ని కొన్ని ఫర్టిలైజర్స్ మనం ఇస్తూ ఉంటాం కదా, వాటిలో the best అని చెప్పొచ్చు. ఒక మంచి ఫర్టిలైజర్ మీకు ఈరోజు నేను చూపిస్తున్నాను. ఇది ఫోలియర్ స్ప్రే. అంటే స్ప్రే చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. చెట్లు చక్కగా పెరుగుతాయి, కాయలు బాగా వస్తాయి. అంటే పూత దశలోనే మనం మొక్కలు నాటిన ఒక పదిహేను ఇరవై రోజుల తర్వాత ఇది స్ప్రే చేయడం వల్ల చెట్లు హెల్తీగా పెరుగుతాయి. అలాగే మంచి పూత, కాయలు దిగుబడి, సైజు కూడా బాగా వస్తాయి అన్నమాట. మంచి సైజులో కాయలు వస్తాయి. అన్ని రకాల మొక్కలకి చేయవచ్చు. మీకు ఒక లాస్ట్ వీడియో కంటే అంతకుముందు వీడియోలోని మొలకల ద్రావణం ఒకటి చూపించాను. అది కూడా చాలా బాగా పనిచేస్తుంది. అది ఒకసారి, ఇది ఒకసారి, నెలకు ఒకసారి స్ప్రే చేస్తే ఈ రెండు, ఒకసారి అది ఒకసారి ఇది, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. చక్కగా హార్వెస్ట్ చేయవచ్చు. చూడండి, చక్కగా మొక్కలు కూడా మనం ఏదో గ్రౌండ్లో వేసినంత చక్కగా తీగలు అల్లుకొని ఇలాగా బీరకాయలు కానీ, సొరకాయలు కానీ, కాకరకాయలు కానీ, వంకాయలు కానీ, టమోటాలు కానీ, ఏవైనా తీగ జాతి కానీ లేదంటే మొక్క జాతి కానీ ఏవైనా సరే మంచి హార్వెస్ట్ అయితే మనం తీసుకోవచ్చు. మొలకల ద్రావణం వీడియో లింకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఎవరైనా ఆ వీడియో చూడకపోతే ఒకసారి దాన్ని కూడా చూడండి. అన్ని కాలాల్లో స్ప్రే చేయవచ్చు. అందులోనూ ఈ సమ్మర్లో అయితే ఇంకా బాగా పనిచేస్తాయి అన్నమాట. ఎందుకంటే హీట్ అనేది ఉండదు. ఈ ఫెర్టిలైజర్స్ అన్నీను చాలా కూల్గా ఉంచుతాయి మొక్కల్ని. మొక్కలకి కిందనే మట్టిలో వేసిన ప్రాబ్లం ఉండదు. అలాగే స్ప్రే చేయడం వల్ల కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇక్కడ చూడండి, బీరకాయలు అయితే అసలు ఎన్ని వచ్చాయో. ఇవి రెండు మూడు టబ్బుల్లో నేను పెట్టిన పాదులు అనమాట. ఇంత మంచి హార్వెస్ట్ తీసుకోవాలి అంటే వీడియోని స్కిప్ చేయకుండా నేను ఇప్పుడు చూపించే ఫెర్టిలైజర్ని చూడండి. మీరు కూడా అలా ప్రిపేర్ చేసుకొని స్ప్రే చేయడానికి ట్రై చేయండి. ఇది గ్రౌండ్లో వేసేదానికంటే స్ప్రే చేయడం వల్ల ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. వాటికి కావలసినవి ఇక్కడ పెసలు, మినుములు, నువ్వులు, ఉలవలు, అలాగే వేరుశనగ గుళ్ళు, తర్వాత బొబ్బర్లు, అలసందలు, ఇంకా ఏవైనా సరే చిక్కుడు గింజలకి జాతికి చెందినవి, అలాగే ఆయిల్ ఎక్కువ ఉన్నవి. ఇవి మీకు ఏమైనా దొరికితే వీటికి బదులు ఆముదం గింజలు, తర్వాత కానుగ గింజలు, వేప గింజలు ఇలాంటివి సేకరించి ఇందులో కలపడం వల్ల ఇంకా మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. మంచి పెస్టిసైడ్ గాను ఫర్టిలైజర్ గాను పనిచేస్తాయి. అవన్నీ దొరకనప్పుడు ఇలాగ మనం వీటితో కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ నేను వంద వంద గ్రాములు తీసుకొని ఇందులో వేసేస్తున్నాను అనమాట. శనగలు, అలసందలు, వేరుశనగ గుళ్ళు, తర్వాత ఇవి ఈ ఉలవలు, ఇవి గోధుమలు, అన్నీ మొలకలు వచ్చేవండి. అలాగే ఇవి మినుములు, ఇవి నువ్వులు, ఇవి పెసలు, ఇవి అలసందులు ఏవో అంటారండి, చిక్కుడు జాతి గింజలు. అలాగే ఆవాలు అన్నీ వంద వంద గ్రాములు తీసుకుంటే పది రకాలు తీసుకున్నప్పుడు ఇవి కిలో అయ్యాయి అన్నమాట. ఈ కిలోని మనం ఇలాగా పౌడర్ పట్టించేసుకుంటాం. మిల్లుకి తీసుకెళ్ళి పట్టి, లేదంటే మిక్సీలో వేయొచ్చు. కానీ మిల్లుకి తీసుకువెళ్తే ఇది ఒకేసారి మనం ఒక నాలుగైదు కేజీలు మూడు కేజీలు ఇలాగా మిక్సీ పట్టేసి స్టోర్ చేసుకొని మనకి నెలకు ఒకసారి అయితే సరిపోతుందండి. మరీ దగ్గర దగ్గరగా అక్కర్లేదు. నెలకు ఒకసారి దీన్ని ఎలా వాడాలో అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను అరకిలోకి మీకు చూపిస్తున్నాను అనమాట. ఇది వంద, అన్నీ వంద చొప్పున తీసుకున్నాం కదా, ఇది కేజీ అనమాట. ఇది పిండి, ఇందులో సగం తీసుకుందాం. అరకిలో పిండికి మీకు ఇక్కడ చూపిస్తున్నాను. అరకిలో పిండికి అయితే యాభై లీటర్లు వాటర్కి మనకి సరిపోతుంది. ఇందులో సగం పార్ట్ తీసేద్దాం. అన్ని రకాల మొలక మొలకలు వచ్చే గింజలు అండి ఇవన్నీ, చాలా మంచివన్నమాట. గార్డెన్కి అయితే చాలా బాగుంటాయి. ట్రై చేయండి. ట్రై చేసి ఒక రెండు సార్లు మూడు సార్లు మీకు లాస్ట్ టైము చూపించిన మొలకల ద్రావణం ఒకటి, ఇవే గింజలు మనం మొలక ఎత్తించి వాటిని పేస్ట్ చేసుకొని నీళ్ళల్లో కలిపేసి స్ప్రే చేసాము. ఈసారి ఏంటంటే పర్మెంటేషన్ చేస్తాం అనమాట. అవే గింజలను తీసుకొని ఇప్పుడు పర్మెంటేషన్ చేసి మొక్కలకి స్ప్రే చేస్తున్నాం అనమాట. ఇదొక విధానం. ఇదిగోండి, ఇప్పుడు అరకిలో పిండి సగం సగం చేసుకున్నాం కదా, ఇందులో ఒక పార్ట్ని తీసుకొని ఇప్పుడు మనం పర్మెంటేషన్ కోసం ఏవేవి కావాలో చూద్దాం. ఇది వేస్ట్ డీకంపోజర్ మీద ఒక వీడియో చేయమని అడుగుతున్నారు. నెక్స్ట్ ఒక వీడియో మీకు చేసి చూపిస్తానండి. ఇదైతే అమెజాన్లో దొరుకుతుంది. ఇందులో మూడు రకాలు ఉన్నాయి. అవి ఏంటన్నది మీకు ఒక వీడియోలో నేను చూపిస్తాను. ఇప్పుడైతే దీనికి ఐదు లీటర్లు వేస్ట్ డీకంపోజర్ అయితే తీసుకుంటున్నాము. తర్వాత ఇక్కడ మనం ఇప్పుడు తయారు చేసుకున్న పౌడరు, అలాగే కొంచెం బూడిద, కట్టెల బూడిద. ఇప్పుడు ఈ పౌడర్ని బకెట్లో వేసేసుకొని తర్వాత ఈ వేస్ట్ డికంపోజర్ ఇందులో వేసేసుకుందాం. ఇది ఫైవ్ లీటర్స్కి మనం ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ ఐదు లీటర్లు ఇందులో వేసేసి ఈ కట్టెల బూడిద ఒక యాభై గ్రాములు అలా తీసుకోవాలి. ఇందులోని పొటాషియం ఉంటుంది, అలాగే కార్బన్ కూడా ఉంటుంది. ఇది మొక్కలకి చాలా హెల్ప్ చేస్తుంది కాబట్టి ఇందులోని సగం వేసుకుంటున్నాం. ఒక యాభై గ్రాముల నుంచి అలా తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఒక యాభై గ్రాములు అలా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ వేసాం కదా, శుభ్రంగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇది కలిపేసి ఒక పైన కొంచెం గాలి తగిలేలాగా కొంచెం చిన్న మూత పెట్టుకోవాలన్నమాట. ఒక పల్చని క్లాత్ కానీ లేదంటే దీనిపైన ఒక లిడ్ ఏదన్నా ఉంటే పెట్టుకొని రోజు ఒకసారి కలుపుతూ ఉండాలి. కలిపినప్పుడు ఇది పర్ సెవెన్ డేస్ ఇలా ఉంచాలన్నమాట. దీన్ని బాగా పర్మెంటేషన్ అవుతుంది, పైకి అంతా ఒక తెట్టులాగా వస్తుంది. ఇది అప్పుడు ఇందులో బ్యాక్టీరియా అనేది బాగా డెవలప్ అవుతుంది, హెల్తీ బ్యాక్టీరియా. మొక్కలకి స్ప్రే చేయడం వల్ల పూత, కాయ మంచి సైజు కూడా, కాయలు సైజు వస్తుంది, పూత రాలిపోకుండా ఉంటుంది, పూత బాగా రావడానికి హెల్ప్ అవుతుంది. చూడండి సెవెన్ డేస్ ఇలా ఉందన్నమాట. అంటే రోజుకొకసారి కలిపి లాస్ట్లో ఒక టూ డేస్ నేను టైం లేక కలపలేదు, ఇంకా అది అలాగా పైన ఒక పొరలాగా ఫామ్ అయింది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం దీన్ని. ఇది అంత ఎక్కువ మరీ స్మెల్ ఏ ఉండదు, పర్వాలేదు, మరీ మనం ఇబ్బంది పడేంత అయితే ఉండదు. కానీ కొంచెం పులుస్తుంది కదా, పర్మెంటేషన్ అవుతుంది కాబట్టి కొంచెం లైట్గా అయితే స్మెల్ అయితే వస్తుంది కొంచెం. ఇదిగోండి మొత్తం కలిసిపోయింది. ఇలా కలిపేసుకున్నాం కదా, కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ట్వంటీ లీటర్స్కి ఒక అరవై శాతం వాటరును ఒక నలభై శాతం వేస్ట్ డికంపోజరు. వేస్ట్ డీకంపోజర్ కొంచెం ఎక్కువైంది, కొంచెం తీసేసుకుందాం పక్కన పెట్టేసుకొని. ఇదిగోండి కొంచెం తీసుకొని ఇందులోనే ఇప్పుడు వాటర్ వేసుకుందాం, ఎందుకంటే ఈక్వల్ అయిపోతుంది. వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఏమి ఉండదు, సగం సగం కూడా తీసుకోవచ్చు. నేనైతే గార్డెన్లోనే అరవై శాతం నీళ్ళకి నలభై శాతం వేస్ట్ డీకంపోజరు వేసేసి ఈ విధంగా వేస్తాను. ఇప్పుడు ట్వంటీ లీటర్స్కి నేనైతే ఒక లీటర్ వేస్తున్నాను, ఎందుకంటే లాస్ట్ వీకే ఈ మొలకల ద్రావణం కూడా స్ప్రే చేశాను కాబట్టి ఒక లీటర్ వేస్తున్నాను. నెలకు ఒకసారి అయితే మనం ఇరవై లీటర్లకి రెండు లీటర్లు అంటే వన్ is to ten రేషియోలో తీసుకోవాలన్నమాట. పది లీటర్లకి ఒక లీటరు లిక్విడ్ వేసుకుంటాం, ఇరవై లీటర్ల బకెట్కి రెండు లీటర్లు వేసుకుంటాం. మీరు ఇప్పుడు వేసేటప్పుడు ఇరవై లీటర్లకి రెండు లీటర్లే తీసుకోండి. అంటే వన్ మంత్కి ఒకసారి మనం ఇస్తే సరిపోతుంది, అదొకసారి ఇదొకసారి ఇస్తే సరిపోతుంది. మరి వారం పది రోజులకి అక్కర్లేదు. మొక్కలకి ఆకుల మీదనే చక్కగా ఈవినింగ్ పూట అంటే సాయంత్రం ఆరు తర్వాత మొత్తం గార్డెన్ అంతా స్ప్రే చేస్తారనుకోండి, చెట్లు పచ్చగా ఉంటాయి. ఇందులోనైతే iron, magnesium, calcium, potassium, phosphorus, అన్నీ ఉంటాయండి. ఈ వేస్ట్ డీకంపోజర్ వేసాం కాబట్టి నైట్రోజన్ ఉంటుంది. ఎందుకంటే వేస్ట్ డీకంపోజర్ కూడా ఈ దేశీ కౌ డంగుతోనే తయారు చేసింది కదా, అంటే అందులో ఉన్న కల్చర్ని తీసుకొని డెవలప్ చేసింది కాబట్టి నైట్రోజన్ ఉంటుంది, అలాగే సల్ఫర్ ఉంటుంది, బోరాన్ ఉంటుంది, అన్నీ ఉంటాయండి. మొత్తం మొక్కలకు కావాల్సిన అన్ని రకాల మైక్రో మార్కో న్యూట్రియంట్స్ అన్నీ ఉంటాయి. అన్ని రకాల లోపాలని నివారిస్తాయి అన్నమాట. మొక్కల్లో పూత రాలిపోవడం కానీ, లేదంటే కాయ సరిగ్గా పెరగకపోవడం కానీ, కాయలు చిన్న కాయలు అప్పుడే ఎల్లోగా టర్న్ అవ్వడం కానీ, ఇలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా చెట్లు హెల్తీగా పెరగడానికి, మంచి కాయ రావడానికి హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు ఇది స్ప్రే బాటిల్లోనికి ఫిల్టర్ చేసిన తర్వాత తీసేసుకోవాలి. ఫిల్టర్ అయితే చేసుకోవాలి, ఎందుకంటే చిన్న చిన్న నలకలు ఉంటాయి కదా, స్ప్రేకి మళ్ళీ అవి అడ్డం పడితే సరిగ్గా స్ప్రేయర్ పనిచేయదనమాట. ఇంకా మొత్తం మొక్కలకి అన్నిటికీ ఆకుల మీదనే ఈవినింగ్ స్ప్రే చేసుకోవాలి. ఇక్కడ చూడండి, సొరకాయ పాదుకి చిన్న ఒకే ఒక తీగకి మూడు కాయలు వచ్చాయి, మూడు పిందులు. ఈ స్టేజ్లో మనం ఇప్పుడు స్ప్రే చేయడం వల్ల కాయ మురిసిపోయి పసుపు రంగులోకి మా మారిపోవడం కానీ, లేదంటే మాడిపోవడం అలాంటివి లేకుండా మంచి సైజు కాయలు పెరుగుతాయి అన్నమాట. అలాగే టమోటోలకి పూత దశలోని ఇక్కడ చూడండి, ఈ చిన్న చెట్టుకి అసలు ఎంత టమోటో పోతుంది, ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ఆకులు తక్కువ, మొత్తం పోతే బంచెస్ బంచెస్గా ఉన్నాయి. అలాగే ఇక్కడ చిక్కుడు ఉంది, సమ్మర్లో కూడా ఎంత హెల్తీగా ఉంది. ఈ కాకర, చిక్కుడు, బీర ఇలా లేత మొక్క దశ నుంచి పూత చిన్న చిన్న కాయ వచ్చే దశకి, అంటే మొక్క నాటిన పదిహేను రోజులకు ఒకసారి, మళ్ళీ నెల రోజులకు ఒకసారి స్ప్రే చేయడం వల్ల మొక్కలైతే చాలా హెల్తీగా చూడండి. ఇక్కడ చిన్న బీర తీగ ఉంది, నాలుగు కాయలు వచ్చాయి, చూసారా, కనిపిస్తున్నాయి కదా. పూత బాగా వస్తుంది, పూత మాడిపోకుండా కాయగా రావడానికి హెల్ప్ అవుతుందన్నమాట. అలాగే పూల మొక్కలు, సంపెంగలైనా లేదంటే గులాబీలు కానీ ఏవైనా సరే అన్ని రకాల పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి, కూరగాయల మొక్కలకి స్ప్రే చేయడం వల్ల ఆ పూత ఏదైతే ఉందో ఈ పూల మొక్కలు అనుకోండి, మొగ్గల సైజు బాగా పెరుగుతాయి, మొగ్గలు ఎక్కువ వస్తాయి. మీకు ఇక్కడ సంపెంగ చెట్టుకి నేను చూపిస్తున్నాను చూడండి, ప్రతి ఆకుకి ఒక మొగ్గు ఉంది. యాక్చువల్గా మనకి గ్రౌండ్లో వచ్చిన అంతకంటే ఎక్కువ సంపెంగ మొగ్గలు వస్తున్నాయి అన్నమాట. చూడండి పసుపుగా ఎలా కనిపిస్తున్నాయి ఇక్కడ మీకు మొగ్గలు చూడండి, ప్రతి ఆకాకి సంపెంగలు మొగ్గలు ఎలా కనిపిస్తున్నాయి చూడండి. ఎందుకంటే మొక్కలకు కావాల్సిన అన్ని రకాల పోషకాలు అందినప్పుడు మొక్కలు హెల్తీగా పెరుగుతాయి, మంచి పూతని కాయని కూడా ఇస్తాయన్నమాట. అలాగే అన్ని రకాలు ఈ సీజన్లో వచ్చే మల్లెలు కానీ, లేదంటే పండ్ల మొక్కలు, ఈ సపోటా ఇలాంటివి పూత దశలో ఉన్నప్పుడు స్ప్రే చేయడం వల్ల పూత నిలబడుతుంది, రాలిపోకుండా ఉంటుంది, అలాగే మంచి కాయలు కూడా వస్తాయి. ఇక్కడ పక్కన యాపిల్ బేర్ కూడా మీకు కనిపిస్తుంది చూడండి. సీతాఫలం చూడండి, చిన్న చిన్న చెట్టుకే పూత వచ్చేస్తుంది చూడండి.
చూడండి, చిన్న గ్రో బ్యాగ్లో ఉన్న మొక్కలకు కూడా ఎంత చక్కగా పూతొస్తుంది. సపోటా కూడా మొన్న హార్వెస్ట్ చేశాను. ఇక్కడైతే మల్బ మల్బరీలు వస్తాయి. ఇలాగే యాపిల్ బేర్ అయితే చూడండి అసలు ఎన్ని ఎన్ని కాయలు, చాలాసార్లు నేను వీడియో చేశాను, చూశారు. అలాగే స్ప్రే చేసిన తర్వాత ఇలాగా ఒక్కొక్క మొక్కకి బ్యాగ్ సైజుని బట్టి లీటరు, ఒక అర లీటర్ నుంచి లీటర్ వరకు మనం మట్టిలో కూడా వేయొచ్చు. వేయడం వల్ల మట్టి గుల్లగా అవుతుంది, వేరు బాగా పెరుగుతుంది, మొక్క గ్రోత్కి హెల్ప్ అవుతుందన్నమాట. పూల మొక్కలకైనా చూడండి ఎంత బాగా పూస్తాయో పూలు. చూసారు కదా, ఇది అయితే తప్పకుండా పాటించండి, చాలా యూజ్ఫుల్ అవుతుంది గార్డెన్కి. అన్ని రకాల మొక్కలకి వాడచ్చు. ఈ వేసవికాలంలో అయితే చాలా కూల్గా ఉంచుతుంది అన్నమాట మొక్కల్ని. ఈ వీడియో మీకు అందరికీ హెల్ప్ అవుతుంది అనుకుంటున్నానండి. ఓకే అండి, thank you.